గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే ఆరు నెలల్లో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, రాబోయే ఆరు నెలల్లో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. తొలి ఏడాది తాము అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశామనేసి అన్నారు. ప్రైవేట్ రంగంలో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పించినట్టుగా చెప్పారు. ఒకప్పుడు రేషన్ కార్డు ఉంటే అమెరికా వీసాలే ఉండేదని, దానిని సులభతరం చేసి ఇంటికి వెళ్ళి ఇస్తున్నామని, అదేవిధంగా రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం అందిస్తున్నామనేసి కూడా చెప్పడం జరిగింది. ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మీటింగ్ నేను వస్తా, డిసెంబర్లో తను మరోసారి ఓయూకి వస్తాననేసి సీఎం చెప్పారు. ఈసారి ఆర్ట్స్ కాలేజీ వద్దే మీటింగ్ ఏర్పాటు చేసుకుందామనేసి కూడా మరి చెప్పారు. నిరసన తెలిపే వాళ్ళు మరి తెలుపని అని అని చెప్పారు. ఇది ప్రజాప్రభుత్వం అని నిర్బంధాలు ఉండవనేసి కూడా అన్నారు. మరి ఇక్కడ కావాల్సినటువంటి అన్ని మంజూరు అన్నీ అక్కడికక్కడే జీవోలు ఇస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి అయితే తెలంగాణలో మరొకసారి భారీ ఉద్యోగ నోటిఫికేషన్లో అయితే రాబోతుంది. దాదాపుగా నలభై వేల ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రభుత్వం వెళ్తుంది. అంటే దాదాపు ఇక్కడ మనం చూడొచ్చు సార్, ఏదైతే నిరుద్యోగులు కూడా డిమాండ్ చేయడం జరిగిందో, మరి రెవెన్యూ శాఖలు దాదాపుగా పద్ పదమూడు నుంచి పద్నాలుగు వేలు, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాల విషయంలో కూడా ఇరవై వేల దాకా ఉద్యోగాలు భర్తీ చేయడానికి ప్రభుత్వం అంగీకరించినటువంటిగా ఇక తెలుస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ విద్యుత్ శాఖలో కూడా ఐదు వేల ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలనేసి కూడా ప్రజాప్రభుత్వము దీనికి అనుకూలంగానే ఉంటుంది. అదేవిధంగా ఆక్స్ఫర్డ్ స్థాయిలో ఉస్మానియా అభివృద్ధి చేస్తుందనేసి, చదువు ఒక్కటే తలరాతను మార్చేస్తుందనేసి, ఓయూ ఏమిచ్చినా ఎంత ఇచ్చినా తక్కువే అనేసి కూడా చెప్పడం జరిగింది. ఏ కాలాన్ని అడిగ అడగండి, తీర్చే బాధ్యత నాది, ఏ కా ఏం కావాలో అడగండి అనేసి చెప్తున్నారు. నేనున్నా అంటూ కూడా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ప్రధానంగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మళ్ళీ వస్తా ఆర్ట్స్ కాలేజ్ దగ్గరే మీటింగ్ పెడతా, ఈసారి డిసెంబర్లోనే నేను నోటిఫికేషన్ విడుదల చేస్తా, నియామక పత్రాలు ఆర్ట్స్ కాలేజ్ ముందే ఇస్తా. మరి మానవ మృగాలు ఫామ్ హౌస్లో ఉన్నాయి, వాటిని బంధించండి, మళ్ళీ వాళ్ళు మళ్ళీ వస్తే ఓయూను బతకనీయరు ఇక్కడ అనేసి ఇక్కడ సీఎం గారు చెప్పడం జరుగుతుంది. ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీతో పాటు పోటీ పడేలాగా తీర్చిదిద్దామనేసి కూడా నిధులు కావాల్సి వస్తే నాకు చెప్పండి అనేసి కూడా భరోసా ఇవ్వడం జరిగింది. మరి వచ్చే నెలలో ప్రధానంగా దాదాపుగా రెండు నుంచి మూడు నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అటు చూసుకున్నట్లయితే అంగన్వాడీ సంబంధించినటువంటి ప్రధానంగా ఉద్యోగాలు, డిఈఓ సంబంధించినటువంటి ఉద్యోగాలు అండ్ ఆర్టీసీ సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈసారి ప్రజాప్రభుత్వంలోని నిర్బంధాలు ఏమి ఉండవు. నిరుద్యోగులు ఏం చెప్తే అది భర్తీ చేయాల్సిందే అనేసి కూడా ఇక్కడ ప్ర ప్రజాప్రభుత్వంలో మరి సీఎం గారు చెప్పడం జరిగింది. ఈసారి ఆరు నెలల్లోనే నలభై వేల ఉద్యోగాలు అంటే ఎంత ఎంతగరంగా భరోసా ఇచ్చారో ఒకసారి ఆలోచించు ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి మీకు ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి భారీ దిశగా ఉద్యోగాలు భారత దిశగా ప్రభుత్వం ముందుకు వెళ్తున్న తరుణంలో ఈసారి మాత్రం మీరు చక్కనిగా ఉద్యోగాలు పా మంచిగా చదువుకోండి. ఖచ్చితంగా ఈసారి అయితే భారీ నోటిఫికేషన్ దిశగా ప్రభుత్వం ముందు అడుగు వేయడం జరుగుతుంది. ఈసారి రాకపోతే జాబు మరి రేపటి రోజుల్లో అంటే చాలా కష్టం అవుతుంది మిత్రులారా. ఇప్పటికైనా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. మరి ఈసారి ప్రజాప్రభుత్వంలో నలభై వేల ఉద్యోగాలు రాబోతున్నాయి. సీఎం గారు హామీ ఇచ్చారంటే ఖచ్చితంగా నెరవేర్చి తీరుతారు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. అయితే ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థులకు ఈవెంట్స్ కూడా ఉంటాయి కాబట్టి ముందుగానే మీ ఈవెంట్స్ కూడా ప్రిపేర్ కాండి. ఖచ్చితంగా ఈసారి ఉద్యోగాల భర్తీ దిశలో ప్రభుత్వం సానుకూలంగా ఉన్నది. ఈసారి భారీ ఉద్యోగ దిశలతో ప్రజాప్రభుత్వంలో ముందుకెళ్తుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్. ఇంకా ఈ మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వస్తుందండి. దాదాపుగా ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రజాప్రభుత్వంలో ముందడుగు వేస్తుంది కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే ఈసారి వస్తాయి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్.